కర్నూలు హార్ట్ ఫౌండేషన్ కార్యదర్శి ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో నవరసభరితంగా కొత్త సంవత్సర వేడుకలు జరిపారు. మిమిక్రీ మెరసి గురించి మనిషికి ఉండవలసిన లక్షణాలు కేవీ సుబ్బారెడ్డి విద్యా సంస్థల అధినేత డాక్టర్ కేవీ సుబ్బారెడ్డి వివరించారు. ఆకాశవాణి పోతన మనిషి అంటే ఏమిటి అని అన్న అంశాన్ని పాట రూపంలో తెలిపారు. అంజన్ బాబు నెలవంక తొంగి చూసింది అంటూ విజిల్ పాటతో ఆకట్టుకున్నారు. సంగీత విభావరి డాక్టర్ చంద్రశేఖర్ మనవరాలు చిన్నారి విభలక్ష్మి రామమ్మ నృత్య ప్రదర్శన ఆహుతులను అబ్బా అంటూ ఆకట్టుకున్నాయి. కళాకారులను ఘనంగా సత్కరించి సన్మానించారు. నూతన సంవత్సర కేక్ కట్ చేసి సంబరాలు పూర్తి చేశారు.
ఏమబ్బా రాయలసీమ పులిబిడ్డని చెప్పేసాను. ఏమబ్బా సమరసింహారెడ్డి దా ఢిల్లీ గల్లీలో కదబ్బా సీమ సందుల్లో తెలుసుకోవాలి దా అంటే బాలకృష్ణ ఊరుకోండి. నీ ఇంటి దాకా వచ్చా, నీ గుమ్మం దాకా వచ్చా. ఈనాడు రాయలసీమ పులిని రక్తం మీద దారా కట్టుకుందాం. ఒక విషయం రోషం ఉంది, ఒక విషయం పౌరుషం ఉంది. రోషంతో పౌరుషంతో చెప్పే మాట ఒకటే దా ఇలా మాట. ఇవాళ అన్స్టాపబుల్ షోతో మీరు బాగా చేసుకుని వచ్చారు. అందుకే ఇవాళ మంచి కార్యక్రమాన్ని హార్ట్ ఫౌండేషన్ ద్వారా మనం అందరం కూడా జరుపుకుంటూ ఉన్నాం. ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ కూడా గట్టిగా మీరు చప్పట్లు కొట్టాలి. మరి ఎవరు ఎలా మా నాన్నగారు నందమూరి తారక రామారావు గారు చాలా చేశారు. ఇవాళ మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఆ స్థాయిలో. మరి ఒకసారి మన మనందరూ కూడా హ్యాపీగా ముందుకు తీసుకోవాలి ఇలా చెప్పుకోవచ్చు.
ఏందిరా నువ్వు చేసేదే? మంగళం సీన్ వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయినారన్నావు. వాడు ఆశ్చర్యపోయినానంటే ఇబ్బంది, ఆశ్చర్యపోలేదంటే ఇబ్బంది. ఏంది మచ్చా శాని బాగా చూసుకుని పోతుంటాను. ఈ రోజు ఒకసారిగా హార్ట్ ఫౌండేషన్ లో మనం అందరం కూడా మంచి కార్యక్రమాలు చూసుకుని వెళ్ళిపోతున్నాము. పుష్ప శ్రీవల్లి నీ వైపు చూస్తుంది. ఏందిరా శ్రీవల్లి నా వైపు చూడమే కాదురా, శ్రీవల్లి నా వైపు చూసి నవ్వుతుందిరా. మరి అదే వెయ్యి రూపాయల పూజ అంటే ఎట్టే ఉంటది? వెయ్యి రూపాయల పూజ ఏందిరా? నీ వైపు చూసి నవ్వితే వెయ్యి రూపాయల పూజ చేస్తానే స్వాములను మొక్కుకున్నానా? వారి క్యాష్వా, ఈ వెయ్యి రూపాయల పూజ బాగానే ఉంది కానీ హార్ట్ ఫౌండేషన్ లో లక్ష రూపాయల పూజ పెట్టేటట్టున్నారా? అందుకే ఇంకా బాగా నవ్వుతుందేమో కనుక్కో. నవ్వుకు కూడా డబ్బులు ఇచ్చే పరిస్థితి వచ్చిందప్పా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటురా, ఫుల్ ఫైర్. కట్టండి సపోర్ట్.
దయలేని వాడెవడు మనిషి కాదు. ఎందుకంటే ప్రకృతిలో అన్నీ పుచ్చుకుంటున్నాం మనము. బర్రెకు పాలు తాపం, బర్రె పాలు తాగుతాం, ఆవుకు పాలు తాపం, ఆవుకు పాలు తాగుతాం, లేదా ప్రకృతిలో ప్రతిదీ తీసుకుంటున్నాం. వాళ్ళకి ఇచ్చేది మాత్రం కొంచెం ఒక ఎండుగడ్డి కొంచెం వేసి ఎక్కడ పడితే అక్కడ ప్రతి చోట కూడా మనం పెట్టే పెట్టుబడి ఒక గింజ వరి గింజ వేస్తున్నాం, నూట యాభై గింజలు మనం తీసుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్కటి కూడా మనం ఇస్తూ మనం ప్రకృతికి ఇస్తుంది చాలా తక్కువ, తీసుకుంటుంది చాలా ఎక్కువ. అలాంటప్పుడు మనకి మనిషి కనీసం దయ లేకపోతే వాడు మనిషి కానే కాదు. అది ఇంగ్లీష్లో చెప్తే సరిపోదు, తెలుగులో కూడా మనిషి మూడు అక్షరాలే. అందులో కూడా మొదటిది మనస్సు, తర్వాత మంచి మాట, తర్వాత రెండు అక్షరాలు కలిపితే మనీ, డబ్బు. డబ్బు ధర్మంగా సంపాదించాలి, ధర్మ కార్యాలకు ఖర్చు పెట్టాలి. షీ ఎవరైతే ఆడపిల్లలను పొద్దున్న లేస్తూనే all Indians are my brothers and sisters అని చెప్పి మరలా ఆ అమ్మాయి ఐదేళ్ళ అమ్మాయిని కూడా చేయబట్టుకునేటువంటి వెధవలు చాలామంది ఉన్నారు. అలా కాకుండా మన తోబుట్టువులుగా భావించగలిగితే అప్పుడు నేను చెప్పినటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల స్వరూపం మనిషికి అవుతాడు. నేను ఏమైనా చేస్తున్నానంటే ఇప్పుడు సంజాయిషించుకోవాలి. ఎస్, నేను చేస్తున్నాను. ఇప్పుడు I can proudly say, నా అరవై సంవత్సరాలు నిండిన రోజు నుంచి ఎనిమిది ఏళ్ళుగా ప్రతిరోజు కనీసం కొన్ని వందల మందికి భోజనం పెడుతున్నాను. రేపు కూడా మీకు అంటే నిజంగా ఎప్పుడు పెట్టారండి అంటే రేపు కూడా అంబేద్కర్ భవన్లో ఐదు వందల మందికి భోజనం పెడుతున్నా. అనేక చోట్ల ఇప్పుడు జూనియర్ కాలేజీలకు మీల్స్ బిగిన్ చేస్తుంది ఎల్లుండి నుంచి గవర్నమెంట్. అనేక కాలేజీల్లో ప్లేట్స్ ఇమ్మని, పేద పిల్లలకు ప్లేట్స్ ఇమ్మని అడిగారు. రేపు టౌన్ మోడల్ జూనియర్ కాలేజీలో ఒక ఐదు వందల ప్లేట్లు, తర్వాత గోనెగండ్ల గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో రెండు వందల ప్లేట్లు. అది ఇంకెంత దూరం పోతుంది, ఎంత ఎన్ని చోట్ల అడిగినా ఎవరు అడిగినా నన్ను అడిగితే ఏది కూడా కాదనలేదు. ఎక్కడ భోజనం అడిగినా ప్రతిరోజు ఆల్మోస్ట్. నిన్న మొన్న ఇక్కడ కేసీ కెనాల్ గట్టు మీద సార్ వాళ్ళ ఇంటి దగ్గర సిపిఐ వాళ్ళు అడిగారు, నాలుగు వందల యాభై మంది అద్భుతమైన భోజనం పెట్టారు. గోవింద్ రెడ్డి గారు నేను చెప్పిన మెర్సీ ఎమ్లో మెర్సీ అని చెప్పారు. ఆ మెర్సీ ఉంది, మోరల్ ఉంది, ఏబుల్ ఉంది, నోబుల్ ఉంది. సో నాతోటి మీ అందరికీ ఉన్నాయని నాకు తెలుసు, నేను గొప్ప అని కాదు, ఎందుకంటే సంజాయిషి ఇచ్చే అవకాశం ఇచ్చారు. Thank you, thank you very much. అలా యాక్చువల్ తమ్ముడే నాకు. సో వారికి వారితో కలిసి ప్రయాణం చేస్తున్నందుకు నేను ఎప్పుడూ గర్వపడుతుంటాను. వారి నుంచి కూడా నాకు చాలా ప్రయోజనాలు చేకూరాయి. వారు సూపరింటెండెంట్గా ఉన్నప్పుడు నాకు అనేక ఇది చేశారు. నేను కూడా వారు అడగగానే అదేంటన్నా స్ట్రెచర్స్ దాదాపు రెండున్నర లక్షల రూపాయల స్ట్రెచర్స్ అడిగిన తక్షణం ఇచ్చాను. ఇప్పుడు కూడా ఇంకేమైనా కావాలన్నా ఎక్కడ ఎవరు కావాలన్నా చేయడానికి సిద్ధంగా. Thank you.
Chandrasekhar గారు, పోతన గారు, భవానీ ప్రసాద్ గారు చీఫ్ సెక్రటరీ అవుతారని చెప్పేసి అన్నప్పుడు మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఎంతో ఇది ఉంది. అయినా ఉన్న మొత్తం అందరి ఉద్దేశం కూడా అంటే నేను ఎక్కడ వచ్చి ఉండొచ్చు, అన్న ఎక్కడ నుంచి వచ్చి ఉండొచ్చు, మన అందరి ఉద్దేశం వచ్చేసి మనం అందరం కూడా బహుశా ఇక్కడ ఉంటే ఎవరైనా ఉంటే అయినా ఈ భగవద్గీత సార్ చాలా చదివి చెప్పారు. మేము భగవద్ అంటే చిన్మయ మిషన్ నేను అధ్యక్షుడు, భగవద్గీత మొత్తం తెలిసి తెలిస్తే అయినా ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్కి అంత పరిపూర్ణత
అని అర్థం. కాబట్టి ఆ, మనిషి అంటే ఏమిటి అని ఒకసారి నాకు నాకు ఆలోచన వచ్చింది. కష్టము సుఖము సమ్మేళనమే జీవితం, చీకటి వెలుతురు కలిసింటేనే కాలం, అంతే. వీటిని మన శిక్షణ జ్ఞానంతో నడుచుకుంటూ పోవాలి కానీ బుద్ధి కుశలతో నడుచుకుంటూ పోవాలి కానీ కాలాన్ని దూషించకూడదు. కాలం ఎప్పుడు కాలమే, కాలం దైవమే, భగవద్గీతే, కృష్ణుడే, అంతే. కాబట్టి కాలం అంటే ఏమిటి, మనిషి అంటే ఏమిటి అనేది ఒక మాటలో చెప్పి ముగిస్తాను. మనిషి అంటే ఎవరని నిర్వచనం అడిగితే ఇప్పుడు నాకు మనిషి అంటే ఎవరిని కేకేస్తాడు అప్పుడే. కాబట్టి ఈ మారడంలో మంచి వైపు మొగ్గు చూపాలా, చెడు.
అంటాడు. అది వాళ్ళ గురించి మనం ఏం చేస్తాం? వాళ్ళు వాళ్ళ పిల్లలు ఉన్నప్పుడు మనం ఎంతమంది అంటాం కాదు కదా. ఆ? అదే వాని చేతుల్లో ఏముండదు. అంతా దాని మీద ఇప్పుడు చెప్తే ఏమి ఎంత చేస్తుంది అమ్మాయి, ఎంత చేస్తుంది లోపలికి వాడి తర్వాత మిగిలిన ఈ యంగ్స్టర్స్ ఉంటారు కదా, మా దాంట్లో ఉన్నారు అంటే ఒకసారి నుంచి ఒక అట్లా ఉంటారు నెంబర్ వాళ్ళందరూ. ఎవరు? ఎవరు? నంబర్ ఉందా? నంబర్.
మన పాప విభ భాగ్యాల లక్ష్మీ బారమ్మ అంటే లక్ష్మీదేవి రామమ్మ ఇంటికి అనే పాటను మీకు డ్యాన్స్ రూపంగా చూపిస్తుంది ఇప్పుడు పాప. ఓకే, అందరూ చప్పట్లు కొట్టండి.
ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮನಿ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಸಜ್ಜನ ಸಾಧು ಪೂಜೆಯ ವೇಳೆಗೆ ಮಜ್ಜಿಗೆಯೊಳಗಿನ ಬೆಣ್ಣೆಯಂತೆ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಪೂಜೆಯ ವೇಳೆಗೆ ಅಕ್ಕರೆಯುಳ್ಳ ಅಲಗಿ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ.
మరి చంద్రశేఖర్ కల్పూర సార్ గారు సాగాలన్నది గట్టిగా చప్పట్లతో.